మాకనేది ఏంట కంట్రీ ఆడుతుంటే కంట్రీకి గెలిపేలా ఉంట ఏ మ్యాచ్ అన్నా సో ఇట్ ద రైట్ మూమెంట్ రైట్ టైమ్ ఆపర్చునిటీ వచ్చింది సో ఐఎమ్ సో గ్రేట్ దాట్ ఐ హింగ్ ఫర్ అయ్యారు సో చేజింగ్ ఉంది బట్ పాకిస్తాన్ మీద సో చాలా ప్రజలు ఉంటుంది పాకిస్తాన్ మీద అంటే బేసికల్ మనకి వాళ్ళకి ఒక దాయదులు పూర్ లాగా ఉంటుంది సో ఆ సిచ్యువేషన్ లో మీరు బ్యాటింగ్ వెళ్ళారు ఎలా అనిపించింది నా మైండ్ లో ఆ సిచ్యువేషన్ లో నేను జస్ట్ రిప్రజెంట్ కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్ లో ఊహించుకున్నాను సో ఐ ఐఎమ్ ఐఎమ్ యాక్చువల్లీ కంట్రీకి ఇండియా ఆడుతున్నాను సో ఆ టైంలో నేను కూడా ప్రెజర్ లో ఉంటే త్రీ వికెట్స్ పడిపోయినాయి సో అక్కడ నేను ప్రెజర్ లో ఉంటే ఐ ఐఎమ్ నాట్ ఓన్లీ అంటే నొక్కని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి లేదంటే మొత్తం హోల్ కంట్రీ వినో పాకిస్తాన్ హౌ హార్డ్ అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీద సో ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్లో పెట్టుకుని మీ వారిగా మూడు వికెట్ విధంగా వాడటం మీరు అప్పుడు ఎట్లా ఆడాలనుకున్నారు జస్ట్ నేను ఒకటే ఆ టైంలో జస్ట్ కంట్రీకి చెప్పాను కదా జస్ట్ కంట్రీని గెలిపించాలి కంట్రీని ఊహించుకుంటేనే ఆ సిచ్యువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నా మీద పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు బట్ ఆ టైంలో ఉన్న జస్ట్ మై గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి ఓకే అంటే గెలిపిస్తే అన్ని సెట్ అయిపోతాయి సో మైండ్ లో ఒకటే ఉండే జస్ట్ ఐ వాంట్ విన్ మై కంట్రీ మొదటి ఆఫ్ కోర్స్ పాకిస్తాన్ అంటే ఈ మన ఆపరేషన్స్ సింధూర్ తర్వాత ఇంకా చాలా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద మేము ఆడేది గేమ్ ఇట్స్ ఇట్ జస్ట్ స్పోర్ట్ సో ఆ టైంలో నేను ఎమోషన్స్ తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము సో ఆ టైంలో నేను ఐ ఐమ్ సో పేషెన్స్ చాలా అన్నారు చాలా విధంగా చాలా చెప్పారు బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను బట్ ఆ టైంలో నేను కామ్గుండి రిజర్వ్ ఉంది ఐనో ఓన్లీ బ్యాట్ తోనే మనం గెలిపిస్తే ఎవ్రీథింగ్ విల్ బి అంత అంతా ఇంకా కామ్ గా అయిపోతారు వాళ్ళు వైల్ క్లాస్ బౌలర్ అఫ్ కోర్స్ బట్ ఆ టైంలో నేను నన్ను అనుకున్నా ఐ అమ్ ద బెస్ట్ ప్లేయర్ ఇండియా ఇండియా ఈస్ ఆల్వేస్ బెస్ట్ ఇండియా అనేది ఇండియా ఈస్ ఫార్ అంద అన్నిటికల్ చాలా పైన ఇండియా అనేది సో ఒకసారి నేను ఇండియాకు ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు నా మైండ్ లో ఏం లేదు ఓన్లీ ఆ టైంలో ఓన్లీ ఒక కంట్రీ వచ్చింది జస్ట్ ఐ వన్ టునర్షిప్ లో నేను చెప్పా ఏమైనా ప్రెషర్ ఉంటే నేను అబ్జర్వ్ చేసుకుంటాను బట్ మీరు ఒక ఎండ్ నుంచి జస్ట్ స్ట్రైక్ రొటేట్ చేయండి నెక్స్ట్ నెక్స్ట్ వేరే ప్రెషర్ లేకుండా నేను క్యారీ చేస్తాను వికెట్ ని అని చెప్పి సంజుని చెప్పాను సంజు కూడా చాలా క్యామి చాలా ఇంపార్టెంట్ ఆ ఆ టైంలో నెక్స్ట్ దుబే వచ్చాడు దుబే వాజ్ స్లైట్లీ కొద్దిగా ప్రెషర్లు ఉండే స్టార్టింగ్ లో తర్వాత ఇన్నింగ్స్ చాలా బాగా బిల్డ్ చేస్తాడు సో దట్ హెల్ప్ నాకు పర్సనల్గా యాజ్ పార్ట్నర్షిప్ హెల్ప్ అయింది ఆల్సో ఫర్ ద కంట్రీ సారీ నేను ఆల్రెడీ దుబాయ్ చెప్తాను ఉన్నాను సో ఒక ఎండ నువ్వు నువ్వు ఆడుతూ ఉండవు వేరే నుంచి నేను కవర్ చేస్తానని చెప్పి దుబాయ్ కన్నా బట్ దుబాయ్ అవుట్ అయ్యాడు బట్ నేను స్టార్టింగ్ నుంచే కాన్ఫిడెంట్ ఉండే ఐ విల్ ఫినిష్ ద గేమ్ అని సో యా బై గాడ్ గ్రేజ్ హావ్ డన్ ఇట్ లైక్ ఇండియా పాక్ మ్యాచ్ ఇదేం కొత్త చాలా సార్లు మనం వైరల్ ఉన్నప్పుడు చూసాం కానీ ఈసారి చాలా సైన్స్ చూసాం ఫ్లైట్ పడిపోయినట్టు కానీ మిజైల్స్ వచ్చినట్టు కానీ ఈవెన్ దానికి ఆపోజిట్ రియాక్షన్స్ కూడా మన టీమ్ ఇండియన్ ప్లేయర్స్ నుంచి చూసాం సో ఇదంతా ఇట్లా ఉంటుంది అంటే ఇది ఏమైనా మీకు ప్రెజర్ క్రియేట్ చేసిందా లేకపోతే ఆట గేమ్ ఏమైనా డిస్టర్బ్ చేసిందా ముందు వాళ్ళే స్టార్ట్ చేశారు పాకిస్తాన్ నుంచి స్టార్ట్ అదే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఇది ఓకే బట్ ఆపరే ఆపరేషన్ సింధూర్ తర్వాత కొద్దిగా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద బట్ మేము ఆడేది చెప్పాను కదా మళ్ళీ స్పోర్ట్ సో స్పోర్ట్ని ఎమోషన్స్ను ఎమోషన్స్ కనెక్ట్ చేసి ఆడితే అవ్వదు సో జస్ట్ నేను ఆ స్పోర్ట్ని ఏ విధంగా ఆడాలో ఆ విధంగా స్పోర్ట్లో ఆడి చాలా హ్యాపీగా ఉంటది సచే లెజెండ్ విరాట్ బ్ అనేది గ్లోబల్ స్టార్ సో చిన్నప్పటి నుంచి నాకు కూడా కాదు చాలా ఇండియాకి ఇన్స్పైర్ చేశారు సో అట్లాంటి మంచితో నన్ను అంటే ఇట్స్ నాకు చాలా ప్రౌడ్ బట్ మై నా ట్ హ్యాపీ దట్ నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది వరల్డ్ కప్ వరల్డ్ కప్ టూ థౌసండ్ సెవెన్ టూ థౌసండ్ లెవెన్ వరల్డ్ కప్ గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేసా బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది సో అది నా అసలేమో వరల్డ్ కప్ గెలిచి గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తుంది అలా అలా ఏం లేదు సో ఆ మూమెంట్ లో అలా అయింది సో జస్ట్ స్లో వెళ్ళాము అదేమి మాకు ఇలా చేయాలి అని ఏం లేదు బట్ మనకి ముందు తెలిసింది కదా ముందు వారైనప్పుడు తెలిసింది సో జస్ట్ వీ వాంట్ టు గివ్ రెస్పెక్ట్ ఫర్ అవర్ కంట్రీ అంతే ఇంకేదాన్ ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు తొమ్మిది ఓవర్లకి భారీ స్కోర్ చేసింది సో అదే సిచువేషన్ కొనసాగితే దాదాపు వన్ సెవెంటీ వన్ ఎయిటీ వెళ్తాయనుకున్న సమయంలో మన ఇండియన్ బౌలర్స్ కావచ్చు కట్టడి చేశారు స్ట్రాటజీ ఎట్లా అవలంబించారు ఏమనుకున్నారు నైన్ ఓవర్స్ వాళ్ళు భారీ స్కోర్ చేశారు కదా అదే టెంపో కంటిన్యూ అయితే వన్ ఎయిటీ దాకా వెళ్ళింది సో తక్కువ చేశారు కదా దానికి సంబంధించి ఎట్లా స్టార్టింగ్ చేశారు అందరికీ తెలిసిందే ఇండియా వన్ ఆఫ్ ది బెస్ట్ బౌలింగ్ అటాక్స్ సో టైంలో అవుతుంది వాళ్ళు స్ట్రాటజీ ప్లానింగ్ అన్ని చేసే వస్తారు సో ఫస్ట్ టూ గేమ్స్ ఓడిపోయారు సో థర్డ్ గేమ్ అంటే వీ నో దట్ వాళ్ళు చాలా హార్డ్గా వస్తారు మా మీద మేము ఎక్స్పెక్ట్ చేసాం సో తర్వాత అండర్ ప్రెషర్లో కామ్ ఉండడం దట్స్ వా మేము టీంలో అదే డిస్కస్ చేసాం గౌతీ సార్ కానీ సూర్య కానీ అందరూ

आ, जैसे सूर्य भाई ने बोला है कि कुछ कंपटीशन नहीं है मैं भी उस उस बात में एग्री करता हूँ मगर एज ए स्पोर्ट नो मतलब आ, आ, हमेशा प्लान चेंज करते रहते हैं हार्ड आते हैं जैसे बोला है मैं कि हर मैच में स्ट्रैटेजी चेंज होगा उन वो लोग भी प्रिपेयर होके आएंगे तो हम लोग एक्सपेक्ट किए थे और जैसा वो लोग लो सेकेंड इनिंग्स में कम स्कोर, कम स्कोर में वो लोग पेस ऑफ करके विकेट भी इतना आसान नहीं था बैटिंग के लिए तो जैसा वो लोग लो कम करके आए और वहाँ से हम लोग पार्टनरशिप पार्ट बिल्ड करके जीता है तो वही है इंडिया के था। प्रेशर तो दिन दिन था। था। बहुत रहते हैं बॉडी में बहुत बो, बहुत कुछ चल रहा था दिमाग में तो मैं ऐसी पहले भी बताया अभी भी वही बताता हूँ देश हमेशा आगे है और अपना इंडिया सबसे बहुत ऊपर है तो मेरा माइंड में और दिल में वही लग रहा था कि जो भी करूँगा मैं कुछ भी करूँगा पूरा देश के लिए पूरा जान दे दूंगा तो वही दिमाग में चल रहा था तो उस समय मेरे को क्या क्या जरूरत है अगर मैं प्रेशर में आ गए तो देश को नीचे करूँगा खुद को नहीं देश को और इतना 140 तो करोड़ लोग सब लोगों को मैं नीचे कर रहा हूँ तो वो सबको मैं लेकर जाने के लिए मेरे खुद को उस समय काम रहना जो बेसिक्स बचपन से मैंने सीखा हूँ मेरा जो कोचेस है बचपन से मेरे को ये आदत की है तो मैं वो सब चीज काम रह गया दिमाग में सोचा और एग्जीक्यूट किया पाकिस्तान हमेशा वो करने की जब बात करते हैं तो भारत पाक के मैच में तो अक्सर देखा जाता है लेकिन ये वाले में ऑपरेशन सिंदूर के बाद बहुत ही ज्यादा हाई वोल्टेज रहा पहले के दो मैचेस भी और अब तीसरे मैच में किस तरह की स्लेजिंग रही या फिर किस तरीके से प्रेशर आपके ऊपर बनाने की कोशिश की गई सेकेंड इनिंग्स में तो खास कर ज्यादा था जैसे पहले तीन विकेट भी हो गए थे जल्दी हो गए थे तो उसके बाद और थोड़ा हार्ड होने चालू हुआ तो उस, उस समय में ही बैटिंग में था तो थोड़ा सा ऊपर ज्यादा मेरे ऊपर आए थे तो जैसे मैंने बोला है कि अपन उस समय बात करके आ, उस समय बात करके कुछ दूसरा शॉट मार के कुछ भी कहे तो अपना देश को ही नीचे कर रहे तो बस मैं मेरे को हमेशा बोलता हूँ कि मेरे को मैचेस जिताना है तो मैचेस जिताने के लिए बोलने के लिए आसान है मगर उस समय क्या क्या जरूरत है ये सब चीज मैंने बोला है काम रहना है बेसिक्स को फॉलो करना है ज्यादा जवाब नहीं देना है तो मैच के बाद मैंने जो भी बोलना है अच्छे से बोला है मैच के बीच में नहीं बोला है इस तो इस जो... करने की कोशिश हमेशा पाकिस्तान करता है खिलाड़ियों को किसी न किसी तरह तो क्या आपके साथ भी इस तरह का रवैया आता है पाकिस्तानी खिलाड़ियों द्वारा सॉरी डिस्ट्रैक्ट करने की कोशिश जो है वो पाकिस्तानियों द्वारा की जाती है तो हमीचा? क्या आपको भी इस बार इस मैच के वक्त खास कर जब आप बैटिंग कर रहे थे तो क्या उस वक्त में आपको किसी तरीके से डिस्ट्रैक्ट करने की कोशिश की गई थी उनके द्वारा हाँ हाँ जी वाह मतलब हुआ था बहुत कुछ हुआ था मैं अभी वो कैमरे में नहीं बता सकता हूँ वो चलते रहता है बैट्समैन और बॉलर के पीछे और खासियत इंडिया पाकिस्तान मैच में तो वो चलता है तो वो सब पार्ट ऑफ द गेम है चलता है मगर जैसा मैंने बोला है कि गेम के बीच में करने का थोड़ा बहुत होता है वो बोल लिया हम लोग मगर जो असली रिप्लाई होता है जब मैच जीत के बैच से जवाब सबसे अच्छा होता है

హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूल वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन